తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో దస్త్రాల కాల్చివేతపై ఉన్నతాధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు కార్యాలయం సందర్శించి తగలబెట్టిన దస్త్రాలను పరిశీలించారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని జేసీ చెప్పారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
మేము ఒక టీంని పెడతాము. టీం పెట్టేసి దాన్ని విచారణ చేసుకొని స్పెషల్ కలెక్టర్ గారి యొక్క రిపోర్ట్ తీసేసుకొని వాటి మీద మేము కూడా ఎంక్వైరీ చేసుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్య తీసుకుంటాము. ఎంక్వైరీ చేస్తాము, అన్నీ చూస్తాము, ఫైళ్ళు చూస్తాము, ఆ రోజు ఎవరెవరు ఉన్నారు, స్టాఫ్ ఎవరు ఉన్నారు, ఏం కథ చూసుకొని వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. కాకపోతే అవి పనికిరాని కాగితాలు అనే ఉద్దేశంతో వాళ్ళు కాల్చారనేది వాళ్ళు చెప్తున్నారు. అయినప్పుడు కూడా ఏ కాగితాన్ని కూడా అనుమతి లేకుండా కాల్చకూడదు కాబట్టి చూస్తాము, చూసేసి ఈ కాగితాన్ని సీరియస్గానే చాలా భద్రంగానే పెట్టుకోవాలి, వాటన్నిటి కూడా చూడాలి. అందుకు చూస్తాము ఎటువంటి కాగితాలు కాల్చారో, వాటికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ ఉన్నాయా లేవా అన్నీ చూస్తాము. చూసేసుకొని చర్య తీసుకుంటాము.